గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ధర్నాకు మద్దతుగా రాజ్యాధికార పార్టీ ప్రధాన కార్యదర్శి ఒట్టే జానయ్య మద్దతు తెలిపారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఏరియా ఆసుపత్రి ఎదుట గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆరు నెలల పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించాలని చేపట్టిన ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ధర్నాకు మద్దతుగా రాజ్యాధికార పార్టీ ప్రధాన కార్యదర్శి ఒట్టే జానయ్య డిమాండ్ చేశారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఏరియా ఆసుపత్రి ఎదుట గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆరు నెలల పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించాలని చేపట్టిన ధర్నా కార్యక్రమంలో ఆయన పాల్గొని పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు అన్నపర్తి రాజేష్, కుంభం నాగరాజు, టీఆర్పీ నాయకులు చాందుపాషా, బొల్లె సైదులు, మీర్ అక్బర్, ఆవుల అంజయ్య, పెద్దబోయిన జానకిరాములు, బడుగుల నాగార్జున యాదవ్, సురేష్, గుంటూరు విజయ్, వల్లాల బుచ్చయ్య, సుమన్, మామిడి ఉదయ్, సోమేష్ మరియు వివిధ సంఘాలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి. పనికి సమాన వేతనం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం. సిగ్గు సిగ్గు అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల జీవితాలతో చెలగాటమాడటం. సిగ్గు సిగ్గు అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల జీవితాలతో చెలగాటమాడటం. వర్ధిల్లాలి అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత, అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత. జై విపాలన.
అఖిలపక్ష ఐక్యత. కావాలి జిల్లా కలెక్టర్ గారు వెంటనే ఇక్కడికి, జిల్లా కలెక్టర్ గారు వెంటనే ఇక్కడికి, జిల్లా కలెక్టర్ గారు వెంటనే ఇక్కడికి. ఆపాలి, ఆపాలి ఆత్మహత్యలను, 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 ఆత్మహత్యలను. మా పొట్టలు,
మా పట్టలు మా పట్టలు పెండింగ్ వేతనాలు, పెండింగ్ వేతనాలు, నెల నెల వేతనాలు, నెల నెల వేతనాలు, నెల నెల వేతనాలు వర్ధిల్లాలి అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.
గత వారం రోజుల నుండి సూర్యాపేట నియోజకవర్గ పరిధిలో ఉండబడినటువంటి ప్రభుత్వ హాస్పిటల్, అదేవిధంగా మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటి దాదాపు మూడు వందల పైచీలకు అవుట్ సోర్సింగ్ అండ్ కాంట్రాక్టు ఉద్యోగులుగా పనిచేస్తున్నటువంటి వాళ్లకు మరి ఆరు నెలలుగా వేతనాలు ఇవ్వకుండా నిర్లక్ష్యానికి గురి చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వాల యొక్క ద్వంద్వ వైఖరికి మరి ఎండగడుతూ ఈనాడు వాళ్ళు చేస్తున్నటువంటి దీక్షకు మద్దతుగా telangana రాజ్యాధికార పార్టీ పక్షాన మేమందరం కూడా ఇవాళ సంఘీభావం తెలపడానికి రావడం జరిగింది.
అది మెరుస్తుంది రిటర్న్. అటు కొంచెం అటు. ఇంకా మెరుస్తుంది, లేకపోతే రిటర్న్.
ఖచ్చితంగా వాళ్ళ యొక్క జీతాలు వెంటనే గౌరవ కలెక్టర్ గారు మరి చొరవ తీసుకుని వెంటనే వాళ్ళ యొక్క జీతాలు విడుదల చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఇక్కడున్న పంచాయతీల్లా గతంలో ఉండబడినటువంటి పాలకుల యొక్క చేతిలో నిర్మితమైనటువంటి ఏదైతే ఏజెన్సీ ఉందో, మరి ఇప్పుడు ఆ ప్రభుత్వాలు దిగిపోయిన తర్వాత కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం మరి కొత్తగా అపాయింట్ చేసుకునేటటువంటి ఏజెన్సీలకు మధ్య ఉండబడినటువంటి మరి లబ్ధిలో భాగంగానే ఇక్కడ ఉండబడినటువంటి ఉద్యోగులందరినీ కూడా మరి ఇబ్బందులకు గురి చేస్తూ వాళ్ళకి ఇచ్చేటటువంటి అరకొర జీతాలను కూడా మరి పండుగకు ముందు మరి వాళ్ళ కడుపు మార్చి వాళ్ళ కుటుంబాలందరూ కూడా రోడ్డున పడే విధంగా మరి చూస్తుంటూ నిర్లక్ష్యానికి గురి చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాల యొక్క మొండి వైఖరిని ఎండగడుతూ మరి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు చొరవ తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మరి పెద్ద ఎత్తున ఈ యొక్క ఉద్యోగుల పక్షాన మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆందోళన కార్యక్రమాలు చేయడానికి కూడా మా పార్టీ సిద్ధంగా ఉందని తెలియజేస్తూ, మరి మొన్నటికి మొన్న వాళ్ళకు సంబంధించినటువంటి రెండు కోట్ల రూపాయలు జమ అయినప్పటికీ కూడా ఈ యొక్క అధికార ప్రతిపక్ష పార్టీల పంచాయతీ కోసమే ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కూడా మరి ఆ పంచాయతీని తేల్చలేక అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల యొక్క మరి అనుమతి దొరక్క మరి వీళ్ళందరినీ కూడా నిర్లక్ష్యానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. మరి మనం చూస్తా ఉన్నాం, వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు దోపిడీ చేసినటువంటి ఈ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజా
ప్రభుత్వ మెడికల్ కాలేజీలో పనిచేస్తున్నటువంటి అవుట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు గత పదిహేను రోజులుగా మాకు గత ఆరు నెలల నుంచి వేతనాలు రావటం లేదు. వేతనాలు వచ్చే అరకొర వేతనాల వల్ల అవి రాకపోవటం వలన మా జీవితాలు బజారు పాలు అవుతా ఉన్నాయి. మీ ఆకలి మంటలతో సచ్చే పరిస్థితి వచ్చింది. మా కుటుంబాలు వెళ్ళని పరిస్థితి ఉంది. మా పిల్లల ఫీజులు కట్టలేకపోతా ఉన్నాం. అట్లా దారుణమైన పరిస్థితిని కనీసం కలెక్టర్ గారు అర్థం చేసుకొని మాకు వేతనాలు వెంటనే పడే విధంగా మరి చూడాలని చెప్పేసి అక్కడ సిఐటి ఆధ్వర్యంలో ఇప్పటికే కలెక్టర్ గారిని రెండుసార్లు కలవటం జరిగింది. అదేకాని హైదరాబాద్ ఉన్నటువంటి కమిషనర్ గారు కూడా కలిసి అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి మొత్తం నా సూర్యాపేట జిల్లాలో వివిధ భాగాలలో పదహారు విభాగాల్లో ప్రభుత్వ విభాగాల్లో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఉందో పద్నాలుగు వందల మంది ఈరోజు వేతనాలు అందక సావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి కూడా ఈరోజు కనపడతా ఉంది. ఇప్పటికే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కుటుంబంలో గడవనటువంటి పరిస్థితుల్లో, భార్య పిల్లలు సాధనటువంటి పరిస్థితుల్లో ఉద్యోగాలు చేయక, కుటుంబాలు వెళ్ళక మానసిక ఒత్తిడితోనే ఆత్మహత్యలు కూడా వెనకాడినటువంటి పరిస్థితి మన అందరూ కూడా కనపడతా ఉంది. అందుకనే నల్లగొండ జిల్లా నల్లగొండ జిల్లా మరి అక్కడ ఉన్నటువంటి అవుట్ ప్రభుత్వ కార్యాలయంలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగి సోమిరెడ్డి ఆత్మహత్య చేసుకొని రైలు కింద పడి మరి ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి కూడా ఉన్నది. అట్లానే సూర్యాపేట జిల్లా మెడికల్ కాలేజీలో పనిచేస్తున్నటువంటి బచ్చలకూరు మదన్ అటువంటి ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ కూడా హత్యా ప్రయత్నానికి ప్రయత్నం హత్యా ప్రయత్నానికి గురైనటువంటి పరిస్థితి ఉన్నది. కారణం ఏంటంటే వాళ్ళ వేతనాలు రాకపోవటం. ఇలా ఇలా కలెక్టర్ గారు చెప్పేది ఏంటంటే ఒక రెండు రోజులు నేను సమస్య పరిష్కారం చేస్తా, మాకు సమయం అని చెప్పేసి వారం రోజుల కింద చెప్పడం జరిగింది. ఇలా రెండు రోజులు కాదు, ఇలా మరి వారం పోయి ఇలా పది పదిహేను రోజులు కూడా దాటుతున్నప్పుడు కూడా ఏమాత్రం కూడా బాధ్యత లేకుండా వ్యవహరిస్తా ఉన్నాడు. కారణం ఏంటంటే ఏజెన్సీలకు ఎవరు ఇవ్వాలి? అధికార పక్షానికి ఇవ్వాలన్నా న్యాయమైనటువంటి ఏజెన్సీ.